అమాయకమైన నోరు లేని తెలివి తక్కువ వాళ్ళు, చదువు ఉండదు మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనం సహజంగా సినిమాలలో ఆదివాసీ హత్యాకాండ జరుగుతున్న ప్రాంతాలను గమనిస్తే ఒక ఛత్తీస్గఢ్లో, జార్ఖండ్లో, మహారాష్ట్రలో, ఆంధ్ర ఒడిస్సా సరిహద్దుల్లో, మధ్యప్రదేశ్లో కూడా ఆదివాసీ దేశంలో అనేక విషాదాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ విషాదాలలో అతిపెద్ద విషాదం ఏమిటంటే ఈరోజు దేశంలో ఈ దేశానికి మూలవాసులైన ఆదివాసుల హత్యాకాండ అతిపెద్ద విషాదం. ఆదివాసీ తెగలన్నింటినీ నిర్మూలించడం కోసం కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం ఒక పథకం ప్రకారంగా, వ్యూహం ప్రకారంగా పనిచేస్తూ ఉన్నది. దానికే వాళ్ళు పెట్టిన పేరు ఏమిటంటే ఆపరేషన్ కగార్ అనేసి. ఈ ఆపరేషన్ కగార్ అనే పేరుతో వాళ్ళు దేశంలో మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తాము, మావోయిస్టు రహిత భారత్గా దీన్ని మారుస్తాము అని వాళ్ళు ఒక ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నారు. ప్రతిసారి సైనిక బలగాలు దండకారణ్య ప్రాంతంలో ప్రజల మీద దాడి చేసి 20 మందిని 30 మందిని హత్య చేసిన ప్రతి సందర్భంలో కూడా అమిత్ షా వెంటనే రెస్పాండ్ అయ్యి ఆయన ఏమంటాడంటే, మేము ఈ మావోయిస్ట్ రహిత భారత్ను స్థాపించడంలో ముందడుగు వేస్తున్నాము, పురోగమిస్తున్నాము, 2026 మార్చి చివరి నాటికి ఈ దేశాన్ని మావోయిస్ట్ రహిత భారత్గా మారుస్తామని ఆయన ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. మేము అనడం ఏమిటి అంటే, మావోయిస్ట్ రహిత భారత్గా మార్చడము అనేది బహుశా ప్రభుత్వానికి సాధ్యమవుతుందో లేదో, కానీ ఈ దేశాన్ని ఆదివాసీ రహిత భారత్గా మార్చడానికైతే వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దేనికి మావోయిస్ట్ రహిత భారత్గా వాళ్ళు మార్చలేరు అని చెప్తున్నానంటే, నేను గత 50 ఏళ్ల కాలంలో మావోయిస్టు ఉద్యమం లేదా పాత పీపుల్స్ వార్ ఉద్యమం, పాత ఎంసీసీ ఉద్యమం ఇట్లాంటి అనేక అనుభవాలు గడించింది. బహుశా ప్రతి ప్రభుత్వము కూడా, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రంలో వచ్చిన ప్రభుత్వాలు అనేక కొన్ని డజన్ల సార్లు ఇట్లాంటి గడువులు పెట్టారు. ఈ ఏడాదిలోపు మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తాము అనేసి, ఈ వారంలో కానిస్తాము, ఈ 10 రోజుల్లో కానిస్తాము, ఈ 10 ఏళ్లలో కానిస్తాము అనేసి చాలా రకాల గడువులు పెట్టారు. ఆ గడువులు పెట్టినటువంటి ప్రభుత్వాధినేతలు, పోలీసు అధినేతలు కాలగర్భంలో కలిసిపోయారు, మట్టి కొట్టుకుపోయారు తప్ప మావోయిస్టు ఉద్యమం అచంచలంగా ముందుకు కొనసాగుతూ ఉన్నది, పురోగమిస్తూ ఉన్నది. బహుశా ఈ దేశంలో దేశ ప్రజలకు కేవలం మావోయిస్టు ఉద్యమ ప్రాంతాల్లోనే కాదు, దేశంలోని అనేక రకాల పీడిత ప్రజా సమూహాలకు వాళ్ళు రాజ్యాంగబద్ధమైన కనీసమైనటువంటి హక్కుల కోసం పోరాడుతున్న ప్రజలందరి వెనక ఒక నైతిక శక్తిగా, ఒక రాజకీయ శక్తిగా ప్రత్యక్షంగా పరోక్షంగా మావోయిస్టు ఉద్యమం వెన్నుదన్నుగా ఉన్నది. పోరాడితే తప్ప మనం జీవించలేము, పోరాటం ద్వారా మాత్రమే మనం ముందుకు పోగలము అన్నటువంటి ఒక అజేయమైన శక్తిని మావోయిస్టు ఉద్యమం అందిస్తూ ఉన్నది. కాబట్టి ఆ ఉద్యమం ఉన్నంతకాలం పాటు ఈ దేశంలో పాలక వర్గాల ఎత్తుగడలు కొనసాగవు. కాబట్టి దాన్ని నిర్మూలించి, మొట్టమొదట దాన్ని నిర్మూలించి, నిజానికి ఫాసిస్టు శక్తుల వ్యూహము మావోయిస్టు రహిత భారత్ మాత్రమే కాదు, ఆదివాసీ రహిత భారత్ మాత్రమే కాదు, అంతిమంగా పోరాడే శక్తులన్నింటినీ నిర్మూలించడం, దెబ్బతీయడం, అన్ని రకాల రాజకీయ ఉద్యమాలను, సామాజిక ఉద్యమాలను, దళిత బహుజన ఉద్యమాలను, విముక్తి ఉద్యమాలను దెబ్బతీయడం అనేది ఫాసిస్టుల లక్ష్యం అది. అయితే ఈ ఉద్యమాలన్నింటినీ దెబ్బతీయడానికి మొట్టమొదటి పనిగా ఒక పనిగా వాళ్ళు ఏమిటి అంటే మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలించాలి అనుకుంటారు. దాన్ని నిర్మూలిస్తే వాళ్ళ పని చాలా వేగంగా నల్లేరు మీద బండి నడకలాగా ముందుకెళ్ళిపోతుంది. అందరినీ భయపెట్టవచ్చు, అందరినీ లోబర్చుకోవచ్చు, లోబరుచుకోని వాళ్ళు లోబడని వాళ్ళను ప్రలోభ పెట్టవచ్చు. ఏదో రకంగా మొత్తం మీద సమాజాన్ని ఒక రకంగా వాళ్ళ పాదాక్రాంతం చేసుకోవచ్చు, ప్రజలందరినీ లొంగ తీసుకోవచ్చు. సో దానికి ఆటంకంగా మావోయిస్టు ఉద్యమం ఉంది కాబట్టి మావోయిస్ట్ రహిత భారత్ అనే ఒక వ్యూహాన్ని వాళ్ళు ఆపరేషన్ కగార్ పేరుతో చేపట్టారు. మావోయిస్ట్ రహిత భారత్ అంటే అర్థం ఏమిటంటే హిందుత్వ కార్పొరేట్ భారత్ అని అర్థం. ఈ దేశాన్ని వాళ్ళందరినీ నిర్మూలించి ఈ దేశాన్ని కార్పొరేట్లకు, హిందుత్వ శక్తులకు అప్పగించి హిందూ రాజ్యాన్ని స్థాపించే ఒక ఏకైక కర్తవ్యంలో భాగంగా మావోయిస్ట్ రహిత భారత్ అనే దాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. అయితే మావోయిస్ట్ రహిత భారత్ అనేది సాకారం కాదని తెలుసు వాళ్ళకి ఆ విషయం చాలా బాగా తెలుసు. అయితే కనీసము ఈ దేశాన్ని ఆదివాసీ రహిత భారత్గా మరిచి ఆ ఆదివాసీ ప్రాంతాలలో ఉండే సహజ సంపదల మొత్తాన్ని కూడా ఆదానీకి, అంబానీకి ఇవ్వాలనేటువంటి ఒక వ్యూహం వాళ్ళకు ఉన్నది. ఇస్తేనే ఈ దేశాన్ని ఒక కార్పొరేట్ ఇండియాగా వాళ్ళు మలచగలుగుతారు. అందులో భాగంగా ఆదివాసులని వాళ్ళ జీవన ప్రాంతాల నుంచి, వాళ్ళ ఆవాసాల నుంచి భయపెట్టి బయటికి పంపించనన్నా పంపించాలి, లేదా నిర్మూలించాలి. ఇప్పటికే నిజానికి వేలాది మంది ఆదివాసుల్ని చంపేస్తున్నారు. ఇది కేవలం దండకారణ్యానికి సంబంధించిన సమస్య మాత్రమే కాదు, మణిపూర్లో జరుగుతున్నది కూడా. మణిపూర్ను కూడా ఒక కార్పొరేట్ మణిపూర్గా మార్చడం కోసం అక్కడ ఉండి ఆదివాసీ తెగలను నిర్మూలించే కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టారు. ఇది దేశవ్యాప్తంగా ఉండే వ్యూహం. ఇది హిందుత్వ శక్తులకు, కార్పొరేట్ శక్తులకు ఈ కామన్ వ్యూహం ఒకటి నడుస్తుంది దేశవ్యాప్తంగా కూడా. సో అందులో భాగంగా ఆదివాసులను చంపేస్తారు. మొన్న 3 రోజుల కింద మీరు గమనించి ఉంటారు, 30 మందిని చంపివేశారు. వాళ్ళలో నిజానికి ఆదివాసులు ఎవరో, మావోయిస్టులు ఎవరో మనకు తెలియదు. నిజానికి దండకారణ్యానికి ఉండే ఒక ప్రత్యేకత ఏమిటంటే, దండకారణ్యంలో మావోయిస్టులు ఎవరో, ఆదివాసులు ఎవరో వేరు చేసి చూడడం సాధ్యం కాదు. సాధారణ ఆదివాసులు ఉంటే ఉండవచ్చు, కానీ నిజానికి ఈ మొత్తం హత్యాకాండలో కగారు మొదలైనటువంటి 2024 జనవరి 1 నుంచి ఈ రోజు దాకా కొనసాగుతున్న కగారులో సాధారణ ఆదివాసులు చాలామందిని చంపారు, ఎక్కువ మందిని చంపేశారు. అయితే వాళ్లతో పాటు చనిపోయిన వాళ్ళల్లో మైదాన ప్రాంతం నుంచి వెళ్ళినటువంటి మావోయిస్టులు మాత్రమే కాకుండా మావోయిస్టు ఉద్యమ నిర్మాణాల్లో వేరువేరు స్థాయిల్లో పనిచేస్తున్నటువంటి ఆదివాసీ కామ్రేడ్స్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా చంపివేస్తున్నారు. కాబట్టి ఇది ఆదివాసీ నిర్మూలన, మావోయిస్టు నిర్మూలన అనేది అంతిమ సారంలో మానవ నిర్మూలనగా, మానవత్వ నిర్మూలనగా, పౌరుల నిర్మూలనగా ఇది మారిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మావోయిస్ట్ రహిత భారత్ని అడ్డుకోవడం, వాళ్ళ ఆ లక్ష్యాన్ని అడ్డుకోవడం కోసం, ఆదివాసీ రహిత భారత్ అనే వాళ్ళ యుద్ధాన్ని అడ్డుకోవడం కోసం, ఈ దేశాన్ని కార్పొరేట్ ఇండియాగా మార్చాలనే వాళ్ళ యుద్ధాన్ని అడ్డుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ఈ పని దేశ ప్రజలందరూ కలిసి చేయవలసిన విషయం. ఎందుకంటే ఈ ఆదివాసీ ఉద్యమం అనేది వాళ్లకు సంబంధించింది మాత్రమే కాదు, దేశ ప్రజలందరికీ సంబంధించింది. దేశ ప్రజలందరి హక్కులకు, సహజ సంపదలకు, పర్యావరణానికి సంబంధించిన సమస్య. కాబట్టి ఆదివాసుల డిమాండ్ అంటే అది మనందరి డిమాండ్, మనందరి ఉద్యమంగా. ఎందుకంటే ఆదివాసులు చాలా స్పష్టంగా చెప్తున్నారు, మేము మా కోసం మాత్రమే పోరాడడం లేదు, మా అస్తిత్వం కోసమే పోరాడడం లేదు, మా ఆవాసాల కోసమే పోరాడడం లేదు, మేము జీవిస్తున్న ప్రాంతాల్లోని సహజ సంపదను కాపాడడం కోసమే పోరాడడం లేదు, మీ అందరి కోసం పోరాడుతున్నాము. ఇది మీది, ఇది మనందరి పోరాటము, మనందరి పోరాటం కావాలి అనేసి ఆదివాసులు పదే పదే వాళ్ళు సందేశం ఇస్తూ ఉన్నారు. ఆ సందేశాన్ని అందుకొని కార్పొరేట్ ఇండియాను అడ్డుకోవడం కోసం సిద్ధం కావాలి అని పిలిపివ్వడంలో భాగంగా ఈరోజు ఇక్కడ మేము ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం.
నా పేరు Indla Prabhakar, CPIML New Democracy Party జిల్లా కార్యదర్శిని. ఇవాళ భారతదేశంలో గిరిజనుల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా ఇవాళ ఒక సమావేశం ఇక్కడ నిర్వహించబడుతూ ఉంది. మా అభిప్రాయంలో బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అడవిలోకి లక్షలాది బలగాలను పంపించి గిరిజనులను అణచివేసేటువంటి కార్యక్రమాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గిరిజనులు పోరాడుతున్నటువంటి న్యాయమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో, న్యాయమైన సమస్యల కోసం వాళ్ళు అడవిలో ఉన్నటువంటి ఖనిజాలని తవ్వటానికి అడ్డుకుంటున్నారో అది వాళ్ళ న్యాయమైన సమస్య, న్యాయమైన పోరాటం అని మేము భావిస్తూ ఉన్నాం. అందుకనే కగార్ పేరుతో ఇవాళ 2006 కల్లా నక్సల్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేస్తామని అమిత్ షా గారు ప్రకటిస్తున్నారు. అది ఆయన తరం కాదు. ఎందుకంటే 1967లో నక్సల్ బరీలో ప్రారంభించినటువంటి ఉద్యమము భారతదేశ వ్యాప్తంగా వ్యాపించింది. అనేక నిర్బంధాలు తీసుకొచ్చారు, కాల్పులు జరిపారు, జైళ్ళలో పెట్టారు. అయినా కూడా భారతదేశ వ్యాప్తంగా నక్సల్ ఉద్యమము నడిచింది. శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాలు, ఆ విధంగా కరీంనగర్, సిరిసిల్ల, తెలంగాణలో భూస్వాముల్ని పరిగెత్తించే గ్రామాల నుంచి తరిమేశారు ప్రజలు. అంటే ప్రజలు తిరుగుబాటు సన్నద్ధం కాండి అని చెప్పి వాళ్ళు నక్సలైట్లు ఇస్తున్నటువంటి పిలుపుని అందుకునే వాళ్ళు భూస్వాములు తరిమేశారు. కాబట్టి ఆ చరిత్రని ఒకసారి పునరాలోచించుకోవాలి.
కాబట్టి నువ్వు ఢిల్లీ సైన్యం నుంచి సైన్యాన్ని తెచ్చి మళ్ళీ భూస్వాముల్ని నువ్వు మళ్ళీ గ్రామాల్లో ఉంచినా కూడా ఇవాళ కూడా భూస్వాములు గ్రామాల్లో నివసించే పరిస్థితి లేనటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. ఎందుకంటే ప్రజలు చైతన్యమైనారు, తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. వాడు పంచాయతీ ఆఫీసులో కూర్చుంటే సామాన్య ప్రజలు కూడా పోయి చీరలో కూర్చుంటున్నారు. మాకు ప్రజాస్వామిక హక్కు ఉంది, అందరితో పాటే మేము సమానమని ఇవాళ ప్రజలు అడుగుతూ ఉన్నారు. అందుకనే వాళ్ళు వ్యవసాయాలను వదిలిపెట్టి బయట కంపెనీలు వ్యాపారాల్లో వైపు వాళ్ళు వెళ్ళారు. అంటే అది ఉద్యమ ప్రభావమే కాబట్టి వాళ్ళ యొక్క అణిచివేతని, వాళ్ళ యొక్క జులుముని ఆపుకున్నారు. అది ఎట్లా సాధ్యమైంది? ప్రజా ఉద్యమాల ద్వారా సాధ్యమైంది. ఇది కూడా ఇవాళ తాత్కాలికంగా నువ్వు కొంతమందిని చంపినా మరి ఆ తిరుగుబాటుని నువ్వు ఆపగలుగుతావా? ఆపడం నీకు సాధ్యమవుతుందా? బ్రిటిష్ సామ్రాజ్యవాదానికే, అంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యవాదానికే సాధ్యం కాలే. మన్యంలో అల్లూరి సీతారామరాజు నాయకత్వాన గిరిజనులు పోరాటం చేసినారు. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వమే దాన్ని అణిచేయలేకపోయింది. చర్చలకు పిలిచి అల్లూరి సీతారామరాజుని అంతమొందించింది. ఈ దేశాన్ని వదిలిపెట్టుకోవాల్సి వచ్చింది బ్రిటిష్ సామ్రాజ్యవాదం. ఎందుకు వదిలింది? అంత పెద్ద సామ్రాజ్యవాద దేశం. మరి భారతదేశ ప్రజలంతా తిరుగుబాటు చేశారు. నా దేశంలో ఉండడానికి వీల్లేదు, నువ్వెవడరా మా దేశాన్ని పరిపాలించే కానీ భారతదేశ ప్రజలంతా తిరుగుబాటు చేశారు. అందుకని వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు. కాబట్టి ఈ తాత్కాలికంగా నువ్వు కొంతమందిని అంతమొందిస్తే మాత్రాన ఈ ఉద్యమాన్ని పూర్తిగా నిర్మూలించలేవు, ఉద్యమం ఆగదు. ఇవాళ గిరిజనులు వాళ్ళు నిర్ణయించుకునేది ఏంటంటే మొత్తంగా మేము తిరుగుబాటే సిద్ధం, తల ఒగ్గేది లేదని చెప్పి ఇవాళ వాళ్ళు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. మరి వాళ్ళంతా తిరుగుబాటు చేస్తే అంతమందిని నువ్వు నిర్మూలించగలుగుతావా? ఈ 3 నెలల కాలంలో నేను 120 మందిని చంపానని చెప్తున్నావు నువ్వు. మరి 50,000 మంది గిరిజనులు ఉన్నారు కదా, అంతమందిని చంపగలుగుతావా? చంపే శక్తి నీ రాజ్యానికి ఉందా? కాబట్టి ఇది తాత్కాలికంగా సంపన్న వర్గాలని ఇది చేసుకోవడానికి, అంటే సంతోష పెట్టడానికి, కార్పొరేట్ సంస్థలను సంతోష పెట్టడానికి, అక్కడున్నటువంటి ఖనిజాలు అన్నీ కూడా వాళ్ళు కంపెనీలు తోచుకోవడానికి వీలుగా అనుకూలంగా వ్యవహారం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వము అనేది క్రియేట్ చేసుకొని చేస్తున్నావు తప్ప, ఈ తాత్కాలికమే తప్ప నువ్వు వెళ్ళి అడవిలోకి వెళ్ళలేవు, సంపదలు తీసుకురాలేవు. నువ్వు 1,50,000 ఎకరాల భూమిని సేకరించి అక్కడ శిక్షణ పెట్టినా నీ శిక్షణ పెట్టినటువంటి క్యాంపులు కూడా ప్రజలు నిర్మూలిస్తారు. లక్షలాది మంది గిరిజనులు తిరుగుబాటు చేస్తే నీ క్యాంపులు నిలబడతాయా? అది భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా చరిత్ర అది. కాబట్టి హిట్లర్నే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నేనే ఆధిపత్యం జయిస్తాను అని చెప్పి విరవిగినటువంటి హిట్లర్నే రష్యా సైన్యం మట్టు కలిపింది స్టాలిన్ నాయకత్వంలో. లోపలికి రానిచ్చి తరిమి తరిమి కొట్టింది. చివరికి హిట్లరు తనకు తాను కాల్చుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నియంత్రణను ఎప్పుడైనా కూడా ప్రజలు ఓడిస్తారు, ఇది ప్రాపంచిక సత్యము. కాబట్టి ఈ వాళ్ళ మీద జరిగేటువంటి దుర్మార్గాన్ని సమాజంలోకి తీసుకెళ్ళి సంఘీభావంగా బయట ప్రజా ఉద్యమాలు నిర్మించాలని చెప్పేసి ప్రజలకి, ప్రజాస్వామికవాదులకి, వివిధ రాజకీయ పార్టీలు కూడా దీన్ని పునరాలోచించాలని, పార్లమెంట్ శక్తులందరూ కూడా పార్లమెంట్లో ఈ విషయాలు మాట్లాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.